మా ప్రభు యేసుక్రీస్తు నామమున అందరినీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం నిర్గమకాండము 15 అధ్యాయము 26 వచనము, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసిన స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని అడిగినప్పుడు దేవుడు వాగ్దానం చేయించారండి. వెంటనే స్టేటస్ పెట్టినా చూడండి ఇక్కడే. అవునండి, మనం దేవరాత్రులు ప్రార్థన చేస్తున్నాం, ఉదయకాల సాయంత్రం ప్రార్థన చేస్తున్నాం, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం. బైబిల్ అయితే నేను పూర్తిగా రాస్తానండి, కొత్త నిబంధన మరి పాత నిబంధన మొత్తం రాస్తాను అనమాట. ఇంకా మనం స్వస్థత వాక్యాలు అయితే ఇంకా 8000 సార్లు రాశానండి. ఇంకా దేవుడు మరి ఎందుకని ఆయన కట్టడలను అనుసరించి ఆయన వాక్కుని శ్రద్ధగా విని ఆయన దృష్టికి మన న్యాయం అనేది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచినట్లా నేను ఐగుప్తీయులు కలుగజేసిన రోగములు ఏది మీకు రానివ్వను అంటున్నారన్నమాట. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే అంటున్నారన్నమాట. అందుకని మనం ఆయన మరి ఎప్పుడు కూడా ఆయన వాక్యం ధ్యానిస్తున్నాము, ఆయన కట్టడలు అనుసరిస్తున్నాం కాబట్టి మనల్ని గొప్ప జనం చేస్తా అంటున్నారు, మనం ఆస్వాదించి మన నామాన్ని గొప్ప చేస్తా అంటున్నారు. ఎంతోమందిని మరి స్వస్థపరిచిన దేవుడు అండి, మనల్ని కూడా స్వస్థపరుస్తాడనమాట. అద్భుతకార్యం చేసే దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అనమాట. పుట్టుగుడ్డు స్వస్థపరిచిన దేవుడు, మోదయం బట్టి స్వస్థపరిచిన దేవుడు మన దేవుడు. ఇంకా మరి రక్తరంగాలు స్త్రీని స్వస్థపరిచిన దేవుడు, నడుము స్త్రీని స్వస్థపరిచిన దేవుడు, మరి పక్షవాయువుగా స్వస్థపరిచిన దేవుడు, అనేక మందిని ఎన్నో సకలమైన అనారోగ్యాలన్నీ కూడా స్వస్థపరిచిన దేవుడు మన దేవుడు. చనిపోయిన లాజర్ని లేపిన దేవుడు, 2 ఏళ్ల బాలికను చనిపోతే ఆమెను లేపిన దేవుడు, మరి అందరినీ మరి ఎన్నో స్వస్థకార్యం చేసిన దేవుడు, మనం కూడా స్వస్థపరిచే దేవుడు మన దేవుడు అనమాట. అయితే మరి మా బాబు జ్వరం వచ్చిందనమాట. మరి అందుకని నేను మరి మొరపెట్టానని ప్రార్థన చేస్తున్నప్పుడు రాత్రి దేవుడు మరి ఒక దర్శనం చేయించారండి. అదేంటంటే మరి పెద్ద హాస్పిటల్ అనమాట. హాస్పిటల్కి వెళ్ళానంట నేను. మరి వెళ్ళి మరి అక్కడ రిసెప్షన్లో అడుగుతున్నానంట, మరి డాక్టర్ గారికి మరి రాయమనమాట. అది యేసుప్రభు హాస్పిటల్ అంట. పెద్ద బొమ్మ అండి, యేసుప్రభు బొమ్మ ఉంది. యేసుప్రభు నవ్వుతూ ఉన్నారన్నమాట. ఆ డోర్ మీద అంటించారు యేసుప్రభు బొమ్మని. మరి అక్కడ కూర్చున్న ఆయన కూడా తెల్ల బట్టలు వేసుకుని కూడా కూర్చున్నారు. రిసెప్షన్లో రాస్తున్నారు పేర్లు. నేను చెబుతున్నాను అనమాట, మా బాబు పేరు అయితే జ్వరం వచ్చిందని చెబుతున్నాను. రాసుకున్నారు, లోపల పంపించారు. లోపలికి చిన్న ద్వారం అనమాట అది. చిన్న ద్వారంలోంచి చిన్న తలుపు తీశారు, లోపలికి వెళ్ళాను. పెద్ద హాస్పిటల్లో మళ్ళీ చిన్న ద్వారం పెట్టారు. మరి లోపలికి వెళ్తే మరి హాస్పిటల్లో అనేక మంది ఉన్నారనమాట. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, తల్లులు మరి పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉన్నారు. ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారన్నమాట. చూపించుకుంటా నేను వెళ్ళి అనమాట చూస్తున్నాను అనమాట. అప్పుడు దేవుడు మరి నాకు ఏ వాగ్దానం ఇచ్చారండి, నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే అని చెప్పేసి వాగ్దానం చేయించారు. అయితే అలా దర్శనం కనపడింది అనమాట. ఆ వాగ్దానం నేను మరి ఫస్ట్ స్టేటస్ పెట్టినాను, తర్వాత తెల్లారి మరి యూట్యూబ్లో పెడుతున్నాను అనమాట. నన్ను కన్న వాటిని విన్న వాటిని అందరికీ తెలియచేయమన్నారండి. అందుకని చెప్పేసి నాకు ఆ దర్శనం చేయించారు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఆ వాక్యం చూపించారు కాబట్టి ప్రతిదినం కూడా వాగ్దానం చేస్తున్నారు దేవుడు. ఆయన మన కోసం రక్తమంతా కాచి ప్రాణమంతా పెట్టి తిరిగి లేచింది దేవుడు మూడో రోజున మరలా తిరిగి వస్తానంటున్నారు కాబట్టి, మనం నిత్యరాజ్యం వాసులు చేస్తానంటున్నారు కాబట్టి, మన దేవుడు నిజమైన దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అనమాట. ఆయన మరి మనకు తోడుగా ఉంటున్నారు, మనం వెళ్ళే ప్రతి స్థలం మనం కాపాడుతూ అంటున్నారు. నేను స్వస్థపరిచే నేను భయపడద్దు అంటున్నారు. ఇంకేమంటున్నారంటే, నీ దేవుడు నీ కనులు సంవత్సరాల వరకు సంవత్సరాలు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయి అంటున్నారు. భూమి మీద సంవత్సరాలుగా నేను చేస్తాను భయపడద్దున్నారు. నీ వంతు చూడు యెహోవా నీకు తోడే ఉంటా అంటున్నారు. నేను ఎవడో నేను ఎడబడి భయపడకు అని చెప్పేసి మరి ఆ వాగ్దానం అయితే నాకు స్వతంత్రం ఆడారండి గత 6 నెలల క్రితం. ఆ తర్వాత మరి ఇంకా ఆయన భరించేవారు బలంతో ఉదయం సూర్యుని వలె ఉంటారు అంటున్నారు అనమాట. ధైర్యం వహించమని మేలు చెట్టుకి హోమంతా కూడా అంటున్నారు. ఆయన గాయపరిచి ఆయన గాయం కట్టే దేవుడు, ఆయన గాయం చేయను, ఆయన చేతిలో స్వస్థపరిచే దేవుడు మన దేవుడు అనమాట. గ్రహింపులను గొప్ప కార్యం చేసే దేవుడు అనమాట. ఆయన సహాయం వల్ల మన సైన్యం జయించగలమాట. మన దేవుని సహాయం వల్ల ప్రాకారం దాటింప చేయగలం అనమాట. మన కోరికను సిద్ధం చేసి మన ఆలోచన యావత్తు సఫలపరిచే దేవుడు మన దేవుడు అనమాట. మన ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుస్తా అంటున్నారు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండమంటున్నారు. ధైర్యం తెచ్చుకుని హృదయాన్ని భృంగించుకున్నారు. మన తల్లిదండ్రులు మన విషయాన్ని యెహోవా మంచి తీసే దేవుడు మన దేవుడు అనమాట. యెహోవా తన ప్రజల బలం అరిగించే దేవుడు, యెహోవా తన ప్రజల సమాధానం కలిగించే దేవుడు అనమాట. ఆయన ఏంది బైబిల్ గారి చుట్టూ ఆయన దూత కావాలని రక్షించే దేవుడు అనమాట. ఆయన ఏంది బైబిల్ గారు నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదనమాట. మన ఒక చోట ఆయన అనమాట. శ్రమలో మనం ఆయన మనం రక్షించే దేవుడు, మోసగాలంతో మనల్ని ఆవరించే దేవుడు అనమాట. యెహోవా నమ్మిక మాత్రం కృప మనల్ని ఆవరిస్తుంది అనమాట. భయపడద్దు అంటున్నారు అనమాట. దేవుడు యెహోవా నీతో కూడా అన్నాడు. నిన్ను బలపరిచే నిన్ను సమస్తం చేయగలను, నన్ను బలపరిచే అనేది నేను సమస్తం చేయగలను అంటున్నారన్నమాట. ఆయన ఎందుకు బైబిల్ గారి చుట్టూ ఆయన దూత కాలం రక్షించే దేవుడు మన దేవుడు. ఏదైనా మన జీవితం నెరవేరాలని కోరుకుంటూ మనం ఈరోజు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ సర్వశక్తివంతుడ ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తున్నాను తండ్రి. మీ ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తెచ్చండి, అక్కడ తెచ్చుకుని కోరికలు తెచ్చండి, చంటి బిడ్డలు మంచి ఆరోగ్యం, ఉద్యోగ నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యంతో స్వస్థపరచండి, వేదనలు దుఃఖం ఓదార్చండి, మిగిలిన వారిని లేవనెత్తండి, రక్షణ మరొక రక్షణ తెచ్చండి. మీ రాని మీ విషయానికి మేమందరూ సిద్ధపడిన ప్రోత్సాహం ఎత్తబడి ఉండే భాగం తెచ్చామని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తాం తండ్రి, ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి, మీరు కూడా మా కుటుంబం కొరకు ప్రార్థించమని మనం చేసుకుంటున్నానండి. God bless you.